Welcome to jdc vlogs. మనందరికీ టోల్ ప్లాజాల దగ్గర ఎదురయ్యే సమస్య ఒకటే, పొడవైన క్యూలు, చిల్లర కోసం వెతుకులాట, టైం వేస్ట్. కానీ ఇకపై ఈ సమస్యలకు పూర్తిగా చెక్కు పడబోతుంది. ఎందుకంటే టోల్ ప్లాజాల్లో నగదు చెల్లింపులు పూర్తిగా రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ వీడియోలో కొత్త టోల్ విధానం ఏమిటి, FASTag, UPI ఎలా తప్పనిసరి అవుతున్నాయి, AI ఆధారిత సిస్టమ్ అంటే ఏమిటి, మనకు లాభాలు నష్టాలు ఏమిటి అన్నీ పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ప్రస్తుతం దేశంలో చాలా టోల్ ప్లాజాల్లో FASTag తప్పనిసరి అయినప్పటికీ చాలా వాహనాల్లో FASTag లేకపోవడం, రీడర్లు పనిచేయకపోవడం, నెట్వర్క్ సర్వర్ల సమస్యలు, FASTag balance అయిపోయిందని డ్రైవర్లు గమనించకపోవడం, ఇంకా నగదు చెల్లింపులు చేయడం వల్ల టోల్ గేట్ల దగ్గర భారీ ట్రాఫిక్ ఏర్పడుతుంది. ఇటీవలే సంక్రాంతి సీజన్లో పతంగి టోల్ ప్లాజా వద్ద కిలోమీటర్ల కొద్దీ వాహనాలు నిలిచిపోయాయి. ఈ పరిస్థితిని గమనించిన NHAI ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ఉపరితల రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ప్రకారం ఏప్రిల్ 1 నుంచి దేశవ్యాప్తంగా అన్ని టోల్ ప్లాజాల్లో నగదు చెల్లింపులు పూర్తిగా రద్దు చేసి FASTag లేదా UPI digital payments మాత్రమే, అంటే ఇకపై టోల్ ప్లాజాల్లో క్యాష్ తీసుకెళ్లవలసిన అవసరం లేకుండా. ఈ నిర్ణయంతో టోల్ వద్ద ఆగే సమయం తగ్గుతుంది, వాహనాల కదలికలు వేగంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం AI ఆధారిత multi lane free flow toll system తీసుకురావాలని నిర్ణయించింది. ఇది ఎలా పనిచేస్తుంది? టోల్ పాయింట్ల వద్ద హై స్పీడ్, హై రిజల్యూషన్ కెమెరాలు ఉంటాయి. వాహనం ఆగకుండా వెళ్ళిపోతే కెమెరా నెంబర్ ప్లేట్ను గుర్తిస్తుంది, FASTag bank అకౌంట్ను లింక్ చేస్తుంది, ఆటోమేటిక్గా టోల్ ఛార్జ్ కట్ అవుతుంది. టోల్ గేట్, బ్యారియర్, ఆగడం, క్యూలు ఇక ఏమీ ఉండవు. భవిష్యత్తులో శాటిలైట్ ఆధారిత టోల్ కలెక్షన్ కూడా తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. అంటే వాహనం ఎంత దూరం ప్రయాణిస్తే అంత దూరానికి మాత్రమే టోల్ కట్ అవుతుంది. ఇది మరింత న్యాయమైన విధానం, ప్రయాణికులకు లాభదాయకము కూడాను. ఈ కొత్త టోల్ విధానంతో ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది, ఇంధనం ఆదా జరుగుతుంది, ప్రయాణ సమయం తగ్గుతుంది, అవినీతి, క్యాష్ మేనేజ్మెంట్ సమస్యలు తగ్గుతాయి. కానీ FASTag balance check చేయడం, బ్యాంక్ అకౌంట్ లింక్ సరిగా ఉండడం మన బాధ్యత. మొత్తానికి టోల్ ప్లాజాలో నగదు యుగానికి ముగింపు పలకడం, AI యుగానికి ఆరంభం కావడం. ఈ మార్పు మన ప్రయాణాలను మరింత స్మార్ట్గా మార్చబోతుంది. మీకు ఈ కొత్త టోల్ సిస్టంపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.